ఆత్మజ్ఞానం కలవాడంటే ఆత్మజ్ఞానం ఏంటంటే ఏమిటో అనేటువంటిది ముందు చెప్తే కానీ అది అర్థం కాదు. అందుకని ఏం చెప్తున్నారంటే అందరిలోనూ భగవంతుని చూచుట, అది మొట్టమొదట. అందరిలోనూ భగవంతుని చూడడం అనేటువంటిది ఫస్ట్ రిక్విజిట్ అసలు. అది లేకపోతే అసలు ఏ జ్ఞానం ఉండదు అసలు. అందరిలోనూ వ్యక్తుల్ని మాత్రమే చూడడం అనేటువంటిది మాయ అన్నమాట అది. అందుకని అందరిలోనూ భగవంతుని చూచుట. అయితే అందులోనూ భగవంతుడు చూసినప్పుడు మరి చూసేటువంటి వాళ్ళు తానులో ఎవరుంటారు? అది కూడా భగవంతుని అంశమే, అది కూడా మర్చిపోకూడదు. తాను కూడా భగవంతుని అంశమే అని నమ్ముటను ఎరిగినవాడు ఆత్మజ్ఞుడు. చూచేవాడు చూడబడేది సమస్తం భగవంతుడే అనేటువంటిది కలిగినటువంటి వాడు ఆత్మజ్ఞాని.
అందుకే మాస్టర్ గారు ఒక మాట చెప్పారు, నియమాలన్నింటిలోకి పెద్ద నియమం ఏమిటి, అసలు మొట్టమొదటి నియమంగా ఉండవలసింది ఏమిటి, పెద్ద నియమం ఏమిటి అంటే అందరిలో భగవంతుని చూడటం అనేది మొదటి నియమం అంట, అసలు నియమం అది అన్నారు. మాకు మా నియమాలు వేరే ఉన్నాయండి, అది కాదు, ఇది నియమం అంటే.
మా నియమాలు మాకు వేరే ఉన్నాయంటే మా నామాలు మాకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం అన్నట్టుగా ఉంటే అట్లా కుదరదు.